Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి ప్రకాశం జిల్లా దోర్నాల మండలం పెద్ద బొమ్మలాపురం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ అమ్మిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు Paadi Pantalu Channel ద్వారా సాగులో వారు ఆచరించే విధానాలు తోటి రైతు సోదరులకు వివరించడానికి ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే మేడం గారు.
వీరు కందిలో బహుళ అంతర పంటలు సాగు చేస్తున్నారు. అదేవిధంగా కంచె పంటలు కూడా సాగు చేస్తున్నారు. కంది సస్యరక్షణలో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. వీరు ఆచరించే విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేస్తారు.
రైతు సోదరులందరికీ నమస్కారం. కంది పంట ప్రధాన పంట వేయకముందే ఏప్రిల్ మే మాసాలలో పిఎండిఎస్ వేసి తరువాత కంది పంట ప్రధాన పంట వేస్తాము. పూర్తిగా ప్రకృతి వ్యవసాయంతో కంది పండిస్తున్నాను. కంది వేసే ముందు రెండు రోజుల ముందు రోజే చుట్టూరా సరిహద్దు పంటగా జొన్న వేసుకుంటాము. అదేవిధంగా కంది పంటలో అంతర పంటలుగా కందికి కందికి మధ్య సజ్జ, కందికి కందికి మధ్య ప్రొద్దుతిరుగుడు, కందికి కందికి మధ్య అలసంద, కందికి కందికి మధ్య చుక్కుడు, కంది కంది గింజ మధ్యలో దోస, ఇవన్నీ అంతర పంటలుగా వేయటం వల్ల భూమి ఖాళీగా అసలు ఉండదు. భూమి ఎప్పుడైతే ఖాళీగా ఉండదో ఈ అనేక రకాల పంటల వల్ల భూమికి జీవ వైవిధ్యత ఏర్పడుతుంది. కంది ఆరు నెలలకు వచ్చేటటువంటి పంట, కానీ దోసలైతేనేమి, సజ్జలైతేనేమి, మిగతా అలసంద, బొబ్బర్లు ఇవన్నీ కూడా ప్రధాన పంట ఆదాయం వచ్చే ముందే ఇవి ఆదాయం తీసుకొస్తాయి. రైతుకి ప్రధాన పంటకు అయ్యే ఖర్చు అంతర పంటల ద్వారా రూపుమాపుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క అంతర పంటలు మొత్తము కూడా వేయటం వలన జీవ వైవిధ్యతతో పాటుగా సూక్ష్మజీవుల వృద్ధి కూడా పెరుగుతుంది. తర్వాత ఈ యొక్క ఈ అంతర పంటలు వేసుకోవటం వల్ల ఇంట్లోకి కావాల్సినటువంటివి మన చేలోనే తీసుకోవచ్చు. అదేవిధంగా ప్రధాన పంట కంది వలన కూడా మంచి ఆదాయాన్ని పొందొచ్చు. కంది పంట వేసిన పదహైదు ఇరవై రోజుల తర్వాత పసుపు జిగురట్టలు పెట్టుకోవాలి. తర్వాత కంది పంటకు నీమాశ్రము, దశపర్ణి కషాయము, అగ్నాశ్రము ఈ మూడు కూడా పురుగు నివారణకు వాడుకుంటాం. పుల్లటి మజ్జిగ, అదేవిధంగా పంచగవ్య ఇవన్నీ కూడా మొక్క ఎదుగుదలకు, ముఖ్యంగా కంది పంట బెట్టకు గురవుతుంది కాబట్టి బెట్టకు గురి కాకుండా ద్రవ జీవామృతం అనేది బాగా ఉపయోగపడుతుంది. ఈ కంది పంట వేసే ముందే విత్తనాలన్నీ బీజామృతంతో విత్తన శుద్ధి చేసి నాటుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మనము మొక్క యొక్క ఎదుగుదలను, మొక్క యొక్క మొలక శాతం కూడా బాగుంటుంది. విత్తన శుద్ధి వలన పంట మొత్తం మొలక శాతము సమృద్ధిగా ఉంటుంది. కంది పంటలో ఈ కంచె పంటగా జొన్న వేయటం వల్ల పక్కకు ఉన్నటువంటి పురుగులు మన పంటకు వ్యాపించకుండా, అదేవిధంగా ఈదురుల గాలులకు మన ప్రధాన పంట గురి కాకుండా మేలైన మార్గం సరిహద్దు పంట. ఖచ్చితంగా కంచె పంట మనం వేసుకోవాలి. తర్వాత అంతర పంటలు కందిలో వేయటం వల్ల ఆదాయంతో పాటుగా భూమికి అనేక రకాల సూక్ష్మజీవుల వృద్ధికి ఈ యొక్క జీవ వైవిధ్యత అనేది బాగా ఏర్పడుతుంది. ఈ అంతర పంటల వల్ల సుమారుగా ఒక ఎకరానికి ఏడు ఎనిమిది వేలు సంపాదించవచ్చు. ఇప్పుడు పూర్తిగా ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల ప్రధాన పంట మార్కెట్లో అమ్ముతున్న దానికంటే పెచ్చుగా మనము మార్కెటింగ్ చేయొచ్చు. అప్పుడు ఆదాయంతో పాటు ఆ యొక్క పురుగు మందులు లేని పొలంలో తిరుగుతున్నప్పుడు మన ఆరోగ్యము, ఆ పురుగు మందులు లేని ఆహార పంటల ఉత్పత్తులను మనం తిన్నప్పుడు మన యొక్క కుటుంబ ఆరోగ్యము, మనం సమాజానికి మంచి ఉత్పత్తిని అందిస్తున్నామనే చాలా సంతృప్తినిస్తుంది. మంచి ఆహారం ప్రకృతి వ్యవసాయం ద్వారా పది మందికి మనం పెడుతున్నామంటే అంతకంటే మేలైన మార్గం ఇంకోటి లేదు. ఈ కంది పంట పండిన తర్వాత మనమే కందిపప్పు తయారు చేసి మిషన్ ద్వారా కాకుండా పాత పద్ధతిలో దంచుడు పద్ధతిలో కందిపప్పును తయారు చేసి అమ్ముతున్నాం. ఇప్పుడు కందిపప్పు కూడా మార్కెట్ కంటే ఎక్కువ ధరకే విక్రయిస్తున్నారు. సత్ఫలితాలను అందుకున్నాను.
కందిలో బహుళ అంతర పంటల సాగుతో మంచి నికర ఆదాయం పొందవచ్చునని, అదేవిధంగా కందిలో ప్రకృతి వ్యవసాయ విధానంలో సస్యరక్షణ చర్యల గురించి ఛానల్ ద్వారా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు మేడం.